Welcome to B R S news. వార్తలు చదువుతుంది మీ మాధురి.
వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు, జేఏసీ నాయకులు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు అందరూ దీంట్లో పాల్గొని ఈరోజు జయప్రదం జరిగింది. ఈరోజు స్వచ్ఛందంగా అంగళ్ళు మూసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి జిల్లా కావాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఇక్కడ వ్యాపార సంఘం కానివ్వండి, అలాగే కార్మిక సంఘం కానివ్వండి, విద్యార్థుల సంఘం కానివ్వండి, అలాగే మహిళా సంఘం కానివ్వండి, అలాగే రిటైర్డ్ ఎంప్లాయీస్ కానివ్వండి, ఇప్పుడు ఉండే ఎన్జిఓస్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి జిల్లా కావాలని చెప్పి ఉంది. అయితే ముఖ్యంగా నాకు ఒక అనుమానం వస్తున్నది. ఈ ఐదు నియోజకవర్గాల్లో రెండు వైసీపీ గెలిచినాయి, ఒకటి బీజేపీ గెలిచింది, రెండు తెలుగుదేశం గెలిచింది. మొన్నటి వరకు తెలుగుదేశం వాళ్ళు సహకరించినారు, ఇప్పుడు ఎందుకు రావడం లేదో నాకు అర్థం కావడం లేదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఈ జిల్లా ప్రజలు ఈ యొక్క నియోజక ఐదు నియోజకవర్గాలు అవసరమా లేదా? ఈరోజు అందరూ వస్తున్నారు, పార్టీలు అతీతంగా వస్తున్నారు, పార్టీలు వస్తున్నాయి, జిల్లా కోసం వస్తున్నారు. మొన్నటి వరకు మీరు యాక్టివ్గా పాల్గొని తెలుగుదేశం వాళ్ళు ఈ మధ్య ఎందుకు రావడం లేదు? పైనుంచి ఏమైనా మీకు సూచనలు వచ్చినాయా పాల్గొనవద్దని అని చెప్పి? దయచేసి చెప్తున్నా, రాబోయే రోజుల్లో ఇక్కడ ఉండే ప్రజలు గమనిస్తున్నారు, మిమ్మల్ని గమనిస్తున్నారు, ప్రతి పార్టీ నాయకుడిని కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఎవరైతే జిల్లా కోసము పోరాడుతున్నారో అక్కడ అన్ని గమనిస్తున్నారు. ఎందుకంటే ఆ రోజుల్లో బీజేపీ గెలిచినందుకు మీకు జిల్లా చేయాలనేది అనుమానంగా నాకు కనబడుతుంది. అంటే మీరే గెలవాలనేది అభిప్రాయం ఉందా? ఎన్డీఏ గ్రూప్ అన్నప్పుడు ఒక బీజేపీ పార్టీ కూడా మీకు సహకరించితే మీరు అధికారంలో రావడం జరిగింది. ఈరోజు ఇదే బీజేపీ పార్టీ వాళ్ళు కోరుతున్నారు జిల్లా కావాలని చెప్పి. మరి అలాంటప్పుడు నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, రాష్ట్ర అధ్యక్షుడు ఎవరైతే బీజేపీ మాధవ్ ఉన్నారో దీనిపైన మీరు స్పందించాలి. ఇక స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మీరు పోయి స్టేట్ ప్రెసిడెంట్ని కలిసి తీసుకుపోయి చంద్రబాబు మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు మనవి చేసుకుంటున్నాను. మీరు కేవలము ఇక్కడే ఉండి స్టేట్మెంట్లు ఇస్తే జిల్లా రాదు, ఇంకా వంద రోజులు కూడా మేము కూర్చోడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు చేయవలసిన పని ఒకటే, మీరు అమరావతి పోయి మన బీజేపీ నాయకులను తీసుకుపోయి మీరు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఈ జిల్లా ఇస్తారా లేదా అనేది మీరు పోయి అడగవలసిన బాధ్యత మీ మీద ఉంది. ప్రజలు ఎంతో నమ్మకంగా మీకు ఓటేసి గెలిపించారు. కొత్త వ్యక్తి కావాలని చెప్పి గెలిపించారు. మన కొత్త వ్యక్తి వచ్చినప్పుడు కొత్త జిల్లా రావాలి మాకు. కొత్త వ్యక్తి కొత్త జిల్లా రావాలి, అది మనకు కావాల్సింది. కనుక మీరు ఆ పని చేయాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. నేను తెలుగుదేశం పార్టీ వాళ్ళ నాయకులు కూడా నేను మనవి చేసుకుంటున్నా. అయ్యా, మీ పార్టీ పక్క పెట్టండి, మీరు ఈ ఇక్కడ స్థానికులుగా ఉన్నారు కనుక స్థానికుల ప్రజల అభిప్రాయం మేరకు మీరు పాల్గొని దీన్ని జయప్రదం చేయవలసిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి ఆధునిక సిటిజన్గా మీరు పాల్గొన్నారు తప్ప మీకు పార్టీ ఒకవేళ పాల్గొద్దు అని చెప్తే మీరు ఆధునిక సిటిజన్గా మీ ప్రాంతానికి వచ్చి ఈ యొక్క శిబిరాన్ని సందర్శించి రాబోయే రోజులు చేసుకోవాలి. రాబోయే ఎన్నికలు వస్తున్నాయి, ఇది ప్రజలు గమనిస్తారు. మీరు సహకరించకపోతే రేపొద్దు మీకు ఎన్నికలు కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం. మాకు జిల్లా ఇవ్వకపోతే మేము జేఏసీ నాయకులు మొత్తము ప్రతి వార్డులో తిరిగి మీ మీకు యాంటీగా మాట్లాడతామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాం. మీరు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు చంద్రబాబును ఒప్పించి తీసుకోరండి. మీరు లోకేష్ నాయకుడు రా రేపు రాబోయే ముఖ్యమంత్రి అని మీరే అనుకుంటున్నారు కనుక ఆయన ముఖ్యమంత్రి కావాలంటే మీరు ఫస్ట్ స్థానికంగా ఉండే సమస్యల్ని తీర్చాలి. అప్పుడైతే ప్రజల్లో ఒక విశ్వాసం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. కనుక మీరు ఇప్పుడు కూడా టైం ఏమో మించిపోలేదు. మీరు తప్పక తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ పాల్గొని దీన్ని జయప్రదం చేయాల్సిందిగా నేను మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రజల ఆధునిక ప్రజలు చుట్టుపక్కల ఐదు నియోజకవర్గాలు కూడా గమనిస్తున్నాయి. రెండు బీజేపీ వచ్చి, ఒకటి బీజేపీ, రెండు వైసీపీ, రెండు టీడీపీ వచ్చినందుకే ఈ జిల్లా అంతా నిర్లక్ష్యం చేస్తున్నారా అనేది ఒక అనుమానం వస్తున్నది మాకు. కనుక ఇంకా ఈ ఇక్కడ ఉండే ప్రజల ఒక మనసులో ఉండే కోరికని ఇక్కడ ఏదైతే కావాలనుకుంటున్నామో అన్ని రకాలుగా మేము వెనుకబడి ఉన్నాం. మా పిల్లల భవిష్యత్తు కోసం, రాబోయే మా పిల్లల భవిష్యత్తు కోసమైనా ఈ జిల్లా చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను.
ఈరోజు డిసెంబర్ పదవ తారీఖు పనిచేసిన రోజు తెలుగుదేశం కూడా పాల్గొనడం జరిగింది. మళ్ళీ ఈ రోజు ఎందుకు రావడం లేదో మాకు అర్థం కావడం లేదు. మీరు ఆలోచించేయండి. మనం
దీక్షలు